Hi guys, welcome to our YouTube channel Bachelor Boys A one. మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఫస్ట్ చీకటి అయ్యే ఊరికైతే మనం వచ్చినాం. ఇక్కడనైతే ఏ టైంలో అవుతుంది, ఎట్లా అవుతుందో మొత్తం ఇన్ఫర్మేషన్ కనుక్కొని అయితే ఈ వీడియోలో పెడతా. ఈ వీడియోని అయితే మొత్తం ఎండ్ వరకు చూడుర్రి.
Hi friends, welcome to my village Kodhurupaka.
సాయంత్రం పూట మూడింటికి మాత్రం చీకటి మా ఊరుకు ఊరికే ఊరుకు ఆ గుడికి అటు అంతే.
చీకటి అవుతుంది ఊరుకు.
ఇక ఏం లేదు ఇంట్లో ప్రాబ్లం, అన్నీ బరాబరే ఉంటాయి.
ఇక బయట పొలాలు ఇట్లా అన్నీ బరాబరే, అంతా బరాబర్, రోడ్డు సుతం బరాబరే, కానీ కరెక్ట్ ఊరు వినబడుతుంది.
ఇక రోడ్స్ బరాబరే ఇప్పుడు అన్నీ ఊరు విన పడుతుంది మా ఊరు వరకే.
మామ మనం మొత్తం మీదైతే మూడు జాముల కొదురుపాకకైతే వచ్చినాం. అసలు ఇక్కడ ముచ్చటేంది, మూడింటికే ఎందుకు అట్లా చీకటి అవుతుంది, మూడు మూడు పొద్దులు ఎందుకు ఉంటాయి, ఇవంతా స్టోరీ మొత్తం తెలుసుకుందాం. అట్లనే ఇక్కడ గుడి ఫేమస్ అట, ఆ గుడి ఏందో సుతం తెలుసుకుందాం. మూడు రోజులు వేస్తాడట దేవుడు, మళ్ళా వాళ్ళ ఊరికి వాళ్ళు తీసుకుపోతారట, మళ్ళా సంవత్సరానికి మళ్ళా మూడు రోజులు వచ్చి ఉంటారట, మళ్ళీ తీసుకుపోతారట. ఆ ముచ్చట ఏందో మొత్తం అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో అయితే. రారి మరి ఆ మూవీలో చెప్పినట్టే మూడింటికి చీకటి అయితే చూడురి, ఇక్కడ సుతం ఇదే ఊర్లో సేమ్ మూడింటికే చీకటి అయిపోద్ది. అది ఎట్లయితే చెప్తా నేనైతే. అయితే మీ ఊరు చీకటి అవడం వల్ల మీకు లాభాలా నష్టాలా?
మాకు లాభం లేదు, నష్టం లేదు, ఏది లేదు.
ఏది లేదా? అంటే ఇట్లా పని
మాకు పనులు గిన్నె అంతా బరాబరే. ఒక్క చీకటి అయితే మాత్రం అవుతుంది.
చీకటి అయితే
మాకు మూడు అవుతుంది అంటే మాకు కరెంటు మన గడియారం తిరిగినట్టు అనుకో.
అంతేనా?
మరి అంతే ఉన్నది చెప్పాలి.
అంతేనా?
అరే మూడు అవుతుంది అని తెలుసుకోవాలి. మాకు నీడ వచ్చిందంటే కైకిలి వేనేసుకోవాలి, నీడ కనిపిస్తుంది బయట చేనులలో చూడ. అగో నీడ వస్తుందా, మేము ఆ నీడను చూసుకొని వస్తాం.
అంతేనా?
పొద్దు చూడగో నీడ వచ్చిందా, అగో అప్పుడు వచ్చింది గంట సేపే, అగో మాకు అప్పుడే ఏర్పడుతుంది దీని పరిణామం అది. ఇక మీకు చెప్పాలి మరి అంతే.
అంతేనా? ఈ మూడు గుట్టలకు ఓ పేరు ఉన్నాయట, ఆ పేర్లు ఏం పేరే?
ఏం పేరు
అంటే గుట్టకు ఇది అంటే గుట్ట పేరు ఉన్నాయట ఈ మూడు.
చెప్తాను సారీ. ఈ రంగనాయకుల గుట్ట,
రంగనాయకుల గుట్ట,
అది పాంబండ గుట్ట.
అది పాము కాంట గుట్ట.
ఆ పాము ఉన్నది దానికి, ఆ నిజంగా పాము ఉన్నది.
నిజంగా?
పాము అంటే నరికిర్రు, నరికి ముక్కలు చేసి ఉన్నాయి, మనుషులు ఉన్నారు దాని మీద, గురుగులు ఉన్నాయి.
అవునా?
నేను చూపిస్తాబా, ఉన్నాయి, దాని కెమెరా కొట్టుకోరి.
అవునా?
మళ్ళా పోతే ఇంకొకటి ఉగల గుట్ట అటు ఉంటుంది, సమ్మక్కు ఉంటుంది దానికి. మూడు పేర్లు ఉన్నాయి.
మీకు ఈ నీడవాడు మెయిన్ ఏ గుట్ట వల్ల పడుతుంది?
ఇక మా గుట్ట వల్ల రంగనాయకులు రంగనాయకు పడుతుంది.
రంగనాయకుల గుట్ట వల్ల పడుతుంది. అంటే ఆ పాము గుట్ట అనేది దాని మీద పాము చంపితే పాము గుట్ట అని పేరు వచ్చిందా?
అది వెనకట పంపారు, మేము చూడలేము, మా తాతలు తండ్రులు ముత్తాతలు ఎప్పుడు అది మాకు తెలియదు.
అంతేనా? అంటే ఇప్పటికి ఇంకున్నదా?
పాము అయితే ఉన్నది, మున ఉన్నది, బండ అయింది అది. అది వెనకట ఇక బండాయే ఉన్నది మన అది వెనకట ఏం జరిగిందో అచ్చున్నది, ముక్కలు ఉన్నాయి చేసినవి.
అవునా? బండ ఉందా? అచ్చు ఉన్నదా?
నువ్వు మూడు పోతా బండి వేసుకొని చూడు, ఆ ముక్కలు నిన్న ఇటీవల ఇటీవల చూసిపోయారు, ఫోటోలు కొట్టుకపోయారు, ఆ తీసుకుపోయి చూపెట్టిన.
అవునా? అంతేనా? ఏ గుట్ట గదేనా?
ఆ గదే గుట్ట మీ రోడ్డు పంట పోతా అంటే పాము తోక అక్కడికి వెళ్ళి అక్కడికి కనిపిస్తుంది, ఆ పాము ముక్కలు అవి. నిన్న
అయితే మీరు పొద్దుగాల ఎప్పుడు లైట్లు ఎత్తారు, మళ్ళా నైట్లో లైట్లు ఎప్పుడు ఎత్తారు?
నైట్ల లైట్లు మేము ఆరింటికి ఎత్తాం. మేము ఎంత చీకటి అయినా కానీ ఆరింటికి ఎత్తాం.
ఆరింటికి ఎత్తారు.
మీ ఉన్నది ఆరింటికి వేస్తాం.
పొద్దుగాల
పొద్దుగాల మేము మళ్ళా మాకు ఐదున్నరకు బంద్ చేసుకుంటాం, ఆరింటికి బంద్ చేసుకుంటాం, ఆరింటికి బంద్ చేసుకుంటాం.
ఐదున్నరకు బంద్ చేసుకుంటారు, ఆరింటికి బంద్ చేసుకుంటారు.
దాంతో ఎవరు ఇష్టం వచ్చినట్టు.
మరి సూర్యుడు ఎనిమిదింటికి ఏడున్నరకు వస్తాడు,
లేదు, సూర్యుడా సూర్యుడు మాకు ఆరు గంటలకు పరిచయం అవుతాడు.
ఆరు గంటలకు
ఆరు గంటలకే మాకు ఎక్కువ కనిపిస్తాడు.
ఆరింటే కనిపిస్తాడా?
వారికి కరెక్ట్ కనిపిస్తాడు ఆరు గంటలకే.
అంతేనా?
మరి ఉన్న దొంగతనం ఆరు గంటలకు మాకు ప్రత్యేకించి కనిపిస్తాడు.
అంతేనా?
ఆరున్నర వరకు అటు పుల్లు ఎక్కువ గుట్టలు ఎక్కుతాడు.
ఇక మొత్తం ఇక గుట్ట ఎక్కుతాడా?
అంత ప్రపంచం మా గుట్ట ఎక్కుతాడు.
గుట్ట ఎక్కుతాడా? ఇక అప్పుడు ఇక వెలుతురు మంచిగా ఉంటుంది.
వెళ్తాడు, మంచిగా ఉంటుంది. ఇటంతా వెళ్తూనే ఇక సాయంత్రం పూట మూడింటికి మాత్రం చీకటి మా ఊరుకు ఊరికే ఊరుకు ఆ గుడికి అటు అంతే.
చీకటి అవుతుంది ఊరుకు.
ఇక ఏం లేదు ఇలా ప్రాబ్లం, అన్నీ బరాబరే ఉంటాయి.
ఇక బయట పొలాలు ఇట్లా అన్నీ బరాబరే, అంతా బరాబర్, రోడ్డు సుతం బరాబరే, కానీ కరెక్ట్ ఊరు వినబడుతుంది
ఇక రోడ్స్ బరాబరే ఇప్పుడు అన్నీ ఈ ఊరు విన పడుతుంది మా ఊరు వరకే. ఇగో ఈ రోడ్డు వరకు ఊరు వరకు గింతే.
ఊరు వరకే, ఊరు వరకు.
ఎవరు వచ్చి మాకు ఆ చంద్రక్క వచ్చిపోయింది ఇడికి. చంద్రక్క మన టీవీలలో వస్తారు చూడు, ఆ అక్క కూడా చెప్పినాం మేము. ఒక రోజు వచ్చిపోయింది ఆ అక్క కూడా.
గుట్టకు పోదామానే మరి చూపిద్దాం మొత్తం.
పోదాం పా, చూపిస్తా పా, ఇవా పా అది అట్లా పా.
నడు ఇయ్య యవా దా యవా. నేనేమో అనుకున్నా ముక్కలు ముక్కలు వేసుడు అంటే అక్కడక్కడ పాము ముక్కలు ఎక్కడ ఉంటాయని అనుకున్నా, కానీ పాము ముక్కల టైపే ఇక్కడో ముక్క అక్కడో ముక్క అక్కడో ముక్క తలకే సేమ్ పాము షేపులనే ఉన్నది.
అన్ని ముక్కలే నరికేరు మనుషులు ఉంటారు అక్కడ సార్. పామే అది, పామనే గుట్ట అని పేరు పోయింది.
పాము కట్ట
నరికి ఆయన కాడ నరికి ఏ దేవుడు సత్యమో బండ అయిపోయారు వాళ్ళు. ఆ బండ అవన్నీ ముక్కలుగా చూడు.
పండు అయిపోయారా? అవునవును, గంత పెద్ద ఉన్నది.
అంత పామే, కుక్కటి పాము అది, పెద్ద పాము అంటారు.
ఆహా
గొర్రె మింగిపోయిందట గొల్లోళ్ళు. గొర్రె మందనే మింగింది. మింగిపోగా కథ వెనకట సత్యం కదా మళ్ళా దేవుడు. దాన్ని ఆయన దేవుడు బండి కథ చేసిండు, మన బండని చేసిండు.
అంతేనా? ఇక దానికి పేరు వచ్చింది ఇక.
పేరు వచ్చింది. ఇది తోకుండే ఆ తోక బట్టి పెట్టి బత్తీలు పెడితే వేయింది. ఏదో ఆడ మట్టిలు ఆ బాంబులు పెట్టి, లేకపోతే ఆ తోక మంచిగా ఇంకెందుకు ఉండదు.
ఆహా, బా బాంబులు బాంబులు అవునా?
ఆ బాబు చెప్పినట్టయితే పాము తలకాయ ఇగో అదే షేప్లో ఉంది పాము తలకాయ. ఈ చెట్లు బట్టి మధ్యలో కనిపిస్తలే కానీ ఇటు కిందికి పాము అంటే నరికినట్టు ఇగో బ- కట్లు కట్లు ఉన్నది చూడు అక్కడ. ఇటు కింద తోకేంటిదంటే బత్తులు పెట్టుడు వల్ల పోయిందట.
అయితే మీ ఊరికి ఒక స్పెషాలిటీ ఉందటగా, నిజమేనా అది? అంటే మీ ఊరు జల్ది చీకటి అయితే అని బయట టాక్ వస్తుంది మొత్తం ఇప్పుడు ప్రజెంట్, ఇప్పుడు అదే నడుస్తుంది వేటీ న్యూస్లో కానీ వి సిక్స్లో కానీ ఇప్పుడు ట్రెండింగ్ న్యూస్ అదే ఉంది, అది నిజమేనా?
అంత నిజమే కానీ పొద్దుకు మూడింటికి నీడ వస్తుంది, గుట్ట నీడ గుట్ట నీడ వస్తుంది.
మూడుకి గుట్ట నీడ వచ్చి
కొంచెం చీకటి వల్ల అవుతుంది. సాయంత్రం ఐదింటికి కొంచెం చీకటి అవుతుంది.
చీకటి అవుతుందా?
ఆరింటికి మొత్తం చీకటి అవుతుంది.
ఆరింటికి మొత్తం చీకటి అయిపోద్ది. అయితే ఈ ఊరు చీకటి అయ్యే దాని మీద ఒక కాము అనేది వచ్చింది, అది మీరు అంటే మీకు తెలుసా అది వచ్చిందని?
ఏ మాకు తెలియదు, మేము సినిమా చూడలేదు.
మీకు ఏ కాలమైనా, ఎండాకాలమైనా వానకాలమైనా చలికాలమైనా ఎప్పుడైనా ఇట్లే చీకటి వస్తుందా?
ఎప్పుడు ఇంట్లో చీకటి ఉంటుంది, ఎప్పుడు ఇట్లే ఉంటుంది.
ఎప్పుడు ఇట్లే వస్తుందా? మరి బయట కైకిలోళ్ళు ఎనిమిది గంటలు పని చేస్తారు, మరి మీ ఊళ్ళో ఎట్లా?
ఇక టైము నాలుగున్నర వరకు ఇంటికి వచ్చుడే.
నాలుగున్నర వరకు ఇంటికి వచ్చుడేనా?
ఇంటి ఇంటికి వచ్చుడే. ఇంటికి వచ్చినా ఇక అంతే ఉంటుంది కానీ బయట ఎండ కొడుతుంది, ఊళ్ళోకి వచ్చే వరకు చీకటి అవుతుంది.
బయట ఎండ కొడితే ఊళ్ళోకి వచ్చే వరకు చీకటి అవుతుందా?
చీకటి అవుతుంది.
బయట బరబరే ఉంటుంది కానీ ఊర్లో ఉన్న అంటే ఊరు మందమే ఆ నీడ అనేది పడుతుంది.
ఊళ్ళో ఊరు మందే, ఊరు మందే అంతా మంచిగా ఉంటుంది.
ఊరు దాటితే అంత మంచిగానే ఉంటుంది. మరి ఊరు కింద ఉన్న పొలాల గిట్లా కొంచెం జల్లే రావాల్సి వస్తుందిగా, జల్లే వస్తుంది అంతేనా?
జల్దీ వస్తారు, ఏ పొద్దువాయ అని వెళ్ళేస్తారు.
అంటే వాళ్ళకి ఇట్లా కైకిలు ఏం తగ్గించులే అట్లా ఏమి అందరు సేమ్ ఇచ్చుడే.
ఇప్పుడు ఏ అందరికి ఒకంత సేమ్ ఇచ్చుడే.
మనకు ఈ గుట్ట వల్లనే ఈ ఊరు అనేది మూడింటికి చీకటి అవుతుంది. ఈ గుట్ట ఏ బట్టి ఆ సూర్యుడు కిందకు బట్టి గుట్ట అడ్డం వస్తుంది. అడ్డం వచ్చుడు వల్ల ఈ నీడ మొత్తం అనేది ఈ ఊరు మీద పడుతుంది. ఈ ఊరు మీద పడి అట్లా చీకటి అవుతుంది. ఫస్ట్ నీడ ఫస్ట్ చీకటి అయ్యేది ఈ గుడేనట. ఈ గుడి ఫస్ట్ చీకటి అయిన ఎందుకంటే ఫస్ట్ గుడే ఉంది కదా, అందుకే మొత్తం ఈ చీకటి అయిన వాళ్ళే మొత్తం ఇట్లా ఊరు మొత్తం చీకటి అయిపోద్దట, మూడింటికే చీకటి అయిపోద్దట. మీ ఊర్లో ఒక స్పెషల్ గుడి ఉందట, దాని గురించి ఒకసారి చెప్పవా?
అయితే మన సద్దుల బతుకమ్మ రోజు వస్తుంది, నరసింహస్వామి అంటారు. మన ఊరుకు అవతల బాజు వరి అవతల ఉంటుంది. ఆంచెల్లి వచ్చి ఈడ మనకు అత్తగారింటికి పోయినట్టు kodhurupaka నరసింహస్వామికి ఈడ అత్తగారి ఊరు.
అత్తారూరు, ఓకే.
ఆమె ఈడికి వచ్చి ఆ దేవాలయంలో సద్దుల రోజు వచ్చి దీపావళి రోజు పోయి తినొద్దులు. ఇప్పుడు దసరా వెళ్ళంగానే రెండో రోజు కానీ మూడో రోజు వెళ్ళిపోతుంది.
అంటే ఆడ నుంచి వాళ్ళు తీసుకొచ్చి ఈడ పడగొడతారు, మళ్ళీ మీరు ఈ నుంచి ఆడికి తీసుకొని అక్కడ
ఈడ పడకూడదు, మేము పడగొ తీసుకొస్తాం, వాళ్ళు పడగొడతారు, వాళ్ళు తీసుకుపోతారు.
ఓకే ఓకే మీరు తీసుకొస్తారు, వాళ్ళు తీసుకుపోతారు మళ్ళీ. అంటే మూడే రోజులు ఉంటుంది ఆ దేవుడు, మళ్ళీ తర్వాత ఇక సంవత్సరం వెళ్ళా ఆ ఊరే ఊరే ఆ ఊరే ఉంటుందా?
అంతే, మూడే రోజులు ఉంటుంది ఈడ. అక్కడ ఉంటుంది, అక్కడనే ఉంటుంది.
మనకు అక్కడ తాత లేపినట్టయితే ఆ గుడి అయితే ఇక్క అయ్యో ఇదే మూడు రోజులు పెట్టి ఉంచుతా అన్నారు చూడు నరసింహస్వామిని. ఆ గుడి అయితే ఇదే. ఇక్కడనైతే పెద్ద మర్రి చెట్టు, ఇది ఎన్ని సంవత్సరాల్లో మొత్తం ఊడలు అయితే మొత్తం కిందికి ఊలాడబడ్డాయి. ఇక్కడనైతే గుడి అయితే చిన్ననే ఉన్నది కానీ సరౌండింగ్ ప్లేస్ అయితే మంచిగా నీట్గా ఉన్నది. ఒకసారి అయితే గుడిని అయితే చూడురి. వీళ్ళు ఇక్కడ చిన్నోళ్ళు అయితే కోతులు అన్నట్లు ఊతారు కానీ వీళ్ళైతే ఘోరంగా ఊతారు. రే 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 పడతావు రే రే పడతావురా, మెల్ల మెల్ల మెల్ల. యావ్వా సర్కార్ బడి నాలుగు పదిహేనుకి అయిపోతే నీ వీడికి వచ్చి పొల్లు పొల్లు ఎంజాయ్ చేస్తారు కావచ్చు.
మనం ఎక్కడ చూసుకున్నా నా నాలుగు జాములు ఉంటాయి మనకి, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అన్నది. దీన్ని మాత్రం మూడు జాముల kodhurupaka ఎందుకన్నారంటే దీనికి సాయంత్రం అనేది చీకట్లోనే కలిసిపోతుంది కాబట్టి దీనికి మూడు జాములే ఉంటాయి, పొద్దున, మధ్యాహ్నం, రాత్రి అయిపోద్ది డైరెక్ట్. ఇక్కడ సాయంత్రం అనేది ఉండదు.
మనకు కా మూవీలో చెప్పినంతనైతే అంత ఎఫెక్ట్ అయితే ఇక్కడ లేదు. ఇక్కడ అంటే ఎంతో కొంత ఉంది కానీ అంత లేదు. అంటే పడుడు నీడ పడుతుంది, చీకటి అవుతుంది, కానీ ఒక ఊరు మందమే, కానీ అంత చీకటి అయితే కాదు. మనం చూడడానికి విజిబిలిటీ అవుతుంటుంది. ఓకే, అటు చీకటి కాదు ఇటు వెలుతురు కాదు, మీడియం ఉంటుంది.
కానీ ఖచ్చితంగా ఐదు తర్వాత మాత్రం ఇక్కడైతే లైట్ వేసుకోవాలి, లేకపోతే ఏం కనబడదు. మనకు మూవీలో చూపించినంత మరీ డార్క్నెస్ అయితే ఇక్కడ ఉండదు. కాకపోతే ఖచ్చితంగా మూడు జాములే ఉంటాయి. ఐదు కాంది అయితే మనం మామూలుగా మనకు ఆరింటి దాకా కూడా మనకు మంచిగా విజిబిలిటీ ఉంటుంది. ఇక్కడ మాత్రం ఐదు అయితే మొత్తం చీకటి అయిపోతుంది.
కథం. మనకు టైం అయితే ఐదు పావుదక్క ఐదు అవుతుంది.
ఇప్పుడిప్పుడే స్నో స్నో వచ్చి చీకటి కానీకి అవుతుంది. ఇప్పుడిప్పుడే చీకటి కానీకి స్టార్ట్ అయింది. అంటే ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్కి చీకటి అనేది స్టార్ట్ అవుతుంది.
ఈ మూడు జాముల kodhurupaka ఊరియుడినికైతే మేము గుట్ట ఎక్కినాం. ఒకసారి గుట్ట మీద నుండి ఈ మూడు జాముల కొదురుపాకను చూసేద్దాం. ఏంటంటే మూడు గుట్టలు ఉన్నాయి అటు ఇటు. ఒక్కసారి ఈ గుట్ట నుండి మిగతా గుట్టలన్నీ చూసేద్దాం. ఒకసారి వ్యూ చూసుకుందాం రండి.
వ్యూ మాత్రం ఇచ్చి పడేసింది చూడండి.
వస్తున్నా భయ. సో గాయస్, ఇది ముచ్చట. ఈ మూడు జాముల kodhurupaka అనే సంగతి ఇట్లా వచ్చింది దీనికి పేరైతే. మొత్తం అయితే వీడియో వచ్చింది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
గంట సింబల్ ఒకటి మర్చిపోకండి బిగులు.